పలు చోట్ల చోరీలకు గురి అయిన మూడు వందల పది మొబైల్ ఫోన్లను రికవరీ చేసిన పోలీసులు.
కృష్ణా జిల్లా వ్యాప్తంగా చోరీకి గురైన మొబైళ్లను రికవరీ చేసిన సిసిఎస్ పోలీస్ సిబ్బంది ఎంఎంటీఎస్ నూతన టెక్నాలజీ ఉపయోగించి మొబైల్ ని ట్రాక్ ద్వారా రికవరీ చేసి బాధితులకు అందించడం జరిగిందని ఎస్పీ ఆర్ గంగాధర్ తెలిపారు. గుడివాడ సిసిఎస్ నూట డెబ్బై ఐదు, పెనమలూరు సిసిఎస్ ఎనభై మూడు, బందరు సిసిఎస్ యాభై రెండు మొబైళ్లను రికవరీ చేయగా జిల్లా వ్యాప్తంగా మొత్తం మూడు వందల పది ఫోన్లను రికవరీ చేశారు. మొత్తం ముప్పై ఆరు లక్షల ఖరీదు గల మూడు వందల పది మొబైళ్లను రికవరీ చేశారు. అనంతరం రికవరీ చేసిన జిల్లా పోలీసులను ఎస్పీ జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్రావు అభినందించారు. మొబైల్ పోగొట్టుకున్న బాధితులు nine four nine zero six one seven five seven three నంబర్కి హాయ్ అని కానీ హెల్ప్ అని కానీ మెసేజ్ చేసి రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా ప్రజలకు తెలిపిన ఎస్పీ ఆర్ గంగాధరరావు.
అంటే నాకు ఒక నెంబర్ ఇచ్చి హాయ్ అని పెట్టమన్నారు. దానికి పెట్టాను. ఒక లింక్ పంపించారు పోలీస్ వారు. ఆ లింక్లో అన్నీ అప్లోడ్ చేశాను. నాకు ఈరోజు కాల్ చేశారు, మీ ఫోన్ దొరికింది అని. జిల్లా ఎస్పీ గారికి చాలా కృతజ్ఞతలు. అలాగే దీనికోసం శ్రమించిన పోలీస్ యాజమాన్యానికి కూడా నా కృతజ్ఞతలు.
ఓకే, అందరికీ నమస్కారం. ఆ, మన కృష్ణా జిల్లాలో మిస్సింగ్ మొబైల్ ఆ, ట్రాకింగ్ సిస్టమ్ ఎంఎంటిఎస్ అనేటువంటిది ఎప్పటి నుంచో ఫోర్స్లో ఉంది. ఇంకా ఎవరైనా సరే సెల్ ఫోన్ పోగొట్టుకున్నట్లయితే వారు హాయ్ అనేటువంటి ఒక చిన్న మెసేజ్ని nine four nine zero six one seven five seven త్రీకి మెసేజ్ చేసినట్లయితే ఇమీడియట్గా మాకు ఇక్కడ కంట్రోల్ రూమ్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ గారు ఒక లింక్ని వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఆ లింక్ ఓపెన్ చేసినట్లయితే ఎవరైతే ఈ సెల్ ఫోన్ పోగొట్టుకున్నారో వారు ఉపయోగించేటువంటి cell phone number, I M E I number, ఏ ఏ టైంలో అది పోయింది, ఆ వివరాలన్నీ కూడా ఫిలప్ చేసి సబ్మిట్ చేసినట్లయితే ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ ఆ, నిర్వహిస్తున్నటువంటి ఈ ఎంఎంటిఎస్ సిస్టమ్ ద్వారా మరలా ఆ సెల్ ఫోన్ ఎక్కడైనా ఆపరేట్ అయినట్లయితే ఇమీడియట్గా మాకు అలర్ట్ వస్తుంది. మేము ఒక స్పెషల్ టీం పంపించి ఆ సెల్ ఫోన్ని తీసుకొచ్చాడు. అది మనకి ఎప్పటి నుంచో ఉంది. కాలంలో మూడు వందల తొంభై రెండు సెల్ ఫోన్లు నలభై ఐదు లక్షల విలువైన ఆల్రెడీ మనం రికవరీ చేసి అందరికీ ఇవ్వడం జరిగింది. మరలా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈరోజు మూడు వందల పది సెల్ ఫోన్లు ముప్పై ఆరు లక్షల విలువైనటువంటి సెల్ ఫోన్స్ మనం రికవరీ చేసి ఇప్పుడు ఎవరైతే ఈ సెల్ ఫోన్స్ పోగొట్టుకున్నారో వారందరికీ అందజేయడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మన జిల్లాలో ఉన్నటువంటి సిసిఎస్ టీమ్స్ ప్రత్యేకించి గుడివాడ, అలాగే మచిలీపట్నం, అట్లాగే పెనమలూరు గుడివాడ సిసిఎస్ నుంచి నూట డెబ్బై ఐదు సెల్ ఫోన్లు, అలాగే పెనమలూరు సిసిఎస్ ద్వారా ఎనభై మూడు సెల్ ఫోన్స్, అట్లాగే బందరు సిసిఎస్ ద్వారా యాభై రెండు సెల్ ఫోన్స్ రికవర్ చేసి వీటన్నింటినీ ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. వీటన్నింటి విలువ ముప్పై ఆరు లక్షల రూపాయలు. ఇదే విధంగా ఈ కార్యక్రమంలో నిరంతరం దాన్ని పర్యవేక్షణ చేసేదానికి మా ఇద్దరు అడిషనల్ ఎస్పీలు కూడా దీంట్లో స్పెషల్ నోడల్ ఆఫీసర్స్గా ఉంటూ కంటిన్యూస్గా వారి యొక్క రికవరీ ప్రక్రియలో భాగంగా స్పెషల్ టీమ్స్ యొక్క వర్క్ని మానిటర్ చేస్తూ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ సిసిఎస్ ఇన్స్పెక్టర్స్గా ఉన్నటువంటి రమణమ్మ గారు, అలాగే కేవీవీఎస్ ప్రసాద్ గారు బందరు సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు, అట్లాగే గోవిందరాజు, అట్లాగే మన పెనమలూరు సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు, అంతేకాకుండా మా I T core team supporter main Venkatesh, అంతేకాకుండా ఇక్కడ కొప్పాడి నాగరాజ్ అని ఒక హెడ్ కానిస్టేబుల్ కూడా ఈ ఎంఎంటిఎస్ సిస్టంలో ఈ యొక్క మెసేజ్ ఇందాక చెప్పినటువంటి నెంబర్కి మెసేజ్ రాగానే లింక్ పంపించే ప్రక్రియ అంతా కూడా నాగరాజ్ చూస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ప్రత్యేకించి అభినందిస్తూ వీళ్ళందరికీ కూడా రివార్డ్ రూల్స్ ప్రకటించడం జరుగుతుంది.